Sri Balaji Cotton rent or lease Karimnagar for contact.
ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ 3 రౌండ్లు పూర్తయిపోయాయి. ఈ కౌంటింగ్లో అంటే ఈ రౌండ్ బై రౌండ్ చూసుకుంటే బీజేపీ తన ఆధిక్యతను ప్రదర్శిస్తుందని చెప్పుకోవచ్చు. రౌండ్ రౌండ్లో బీజేపీ అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి దూసుకెళ్తుందని చెప్పుకోవచ్చు. మొదటి రౌండ్లో పోటాపోటీగా జరిగినటువంటి ఈ హోరులో అటు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్, అటు నరేందర్ రెడ్డి, అదేవిధంగా బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి మధ్యలో హోరాహోరీ పోరు సాగింది. ఈ పోరులో మొదటి రౌండ్లో కేవలం స్వల్ప ఓట్ల ఆధిక్యం, అంటే 51 ఓట్ల ఆధిక్యం మాత్రమే వచ్చింది. అదే సెకండ్ రౌండ్ వచ్చేసరికి ఈ ఆధిక్యం అనేది మరింత పెరిగి 1492 ఆధిక్యంలో అటు బీజేపీ అభ్యర్థి సెకండ్ రౌండ్లోనూ తన ఆధిక్యతను ప్రదర్శించాలని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ మూడో రౌండ్ వచ్చేసరికి కూడా ఈ ఆధిక్యత అనేది మరింత పెరిగి 4494 ఓట్ల మెజార్టీ సాధించాడు ఆ బీజేపీ అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి కూడా. అయితే ఫలితాలు చూసుకుంటే రౌండ్ బై రౌండ్ కూడా విభిన్నంగా ఉంటాయి. అంటే మొత్తానికి మొదటి నుండి కూడా అందరూ కూడా కాంగ్రెస్ వర్సెస్ బీఎస్పీ ఉంటుందని చెప్పేసి చాలా మంది అనుకున్నారు. అంటే ప్రసన్న హరికృష్ణ అదేవిధంగా నరేందర్ రెడ్డి మధ్య మాత్రమే పోటీ ఉంటుందని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇక్కడ ఫలితాలు చూస్తుంటే మాత్రం తారుమారయ్యాయి. ఇక్కడ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉన్నటువంటి పరిస్థితి. అందులోనూ కాంగ్రెస్ అభ్యర్థి సెకండ్ రౌండ్ లో సెకండ్ ప్లేస్ లో కొనసాగుతున్నాడు. అతను ఎవరు ఊహించినట్టుగా బీజేపీ అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి మొదటి స్థానంలోనే రౌండ్ బై రౌండ్ తన ఆధిక్యతను చూసుకుంటూ వెళ్ళిపోతున్న పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు మొత్తం 3 రౌండ్లు కలుపుకొని 6000 పైచిలకు మెజార్టీ సాధించాడు బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి. ఇందాక మన సుమన్ టీవీతో మాట్లాడుతూ కూడా ఈ ఆధిక్యత అనేది ఇదే విధంగా అంటే ఇప్పుడు రౌండ్ బై రౌండ్ అనేది ఆధిక్యత పెరుగుకుంటూ పోతుంది కానీ తగ్గదన్నట్టుగా బీజేపీ అభ్యర్థి సుమన్ టీవీతో మాట్లాడుతూ చెప్పడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ వి నరేందర్ రెడ్డి కూడా సుమన్ టీవీతో మాట్లాడుతూ ఇప్పుడు జరిగినది మాత్రం 2-3 రౌండ్లు మాత్రమే బీజేపీ ఆధిక్యతను ఉంటుంది, మిగతా రౌండ్లు ఏమైతున్నాయో అందులో మొత్తం కాంగ్రెస్ పార్టీ దూసుకెళ్తున్నట్టుగా అటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి చెప్పడం జరిగింది. అటు గోదావరిఖని, పెద్దపల్లి, మంథని, సుల్తానాబాద్ ఈ ఏరియాలు కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పడతాయి. ఏదైతే ఈ 2-3 రౌండ్లు వరకే బీజేపీ ఆధిక్యత కొనసాగుతుంది, మిగతా అంతా కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి ఉంటాడన్నట్టు కూడా స్వయంగా నరేందర్ రెడ్డి మన సుమన్ టీవీతో మాట్లాడుతూ చెప్పడం జరిగింది. అయితే ఇందులో అనూహ్యంగా చెప్పుకునే విషయం ఏంటంటే బీఎస్పీ అభ్యర్థి, బీఎస్పీ నుండి పోటీ చేసినటువంటి ప్రసన్న హరికృష్ణ. అయితే ప్రసన్న హరికృష్ణ అటు ఫస్ట్ ప్లేస్ లేదంటే సెకండ్ ప్లేస్ లో ఉంటామని చెప్పేసి చాలా మంది అనుకున్నాం. కానీ ఊహించినట్టుగా ప్రసన్న హరికృష్ణ మూడో ప్లేస్కి వెళ్తున్నటువంటి పరిస్థితి. మొదటి round, second round, third round ఈ 3 రౌండ్లో కూడా బీఎస్పీ పార్టీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ అటు ఎవరు ఊహించినట్టు కూడా మూడో స్థానానికి పరిమితమైన పరిస్థితి ఏర్పడింది. అంటే మనం మొదటి నుండి కూడా అటు నరేందర్ రెడ్డి వర్సెస్ ప్రసన్న హరికృష్ణకు ఉంటారని చెప్పేసి చాలా మంది సర్వేలు కానీ చాలా మంది కూడా అనుకున్నారు. కానీ ఇక్కడ ఫలితాలు చూస్తుంటే అనూహ్యంగా బీజేపీ పుంజుకుంది. ఇక్కడ బీఎస్పీ అనేది మూడో స్థానానికి పరిమితమైన పరిస్థితి ఏర్పడింది. ఇటు రౌండ్ బై రౌండ్ కూడా బీజేపీ అభ్యర్థి చెప్తున్న పరిస్థితి, ప్రతి రౌండ్ లోనూ బీజేపీ అనేది లీడ్ ఇంకా ఎక్కువ పెరుగుతున్నట్టుగా బీజేపీ చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ ఈ 2-3 రౌండ్లోనే ఆధిక్యత ప్రదర్శిస్తుంది బీజేపీ, మిగతా రౌండ్లన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ దూసుకెళ్తున్నట్టు కూడా అటు చెప్తున్న పరిస్థితి. ఏది ఏమైనా కూడా ఆ బీజేపీ అనేది దూసుకెళ్తుందని చెప్పుకోవచ్చు. బీజేపీ హవా రౌండ్ రౌండ్కి తన లీడ్ను కొనసాగుతూ బీజేపీ హవా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మిగతా ఇంకొక 7 రౌండ్లు మిగతా ఇంకా 9 రౌండ్లు ఉన్నాయి. ఆ 9 రౌండ్లలో మరి ఇంక ఏది ఆధిక్యత చూపిస్తుంది అనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి ఎంత ఏర్పడింది. హరికృష్ణ మాత్రం ఎవరు ఊహించినట్టుగా మూడో స్థానానికి పరిమితం అయిపోవడం అనేది ఎవరు కూడా ఇది ఊహించలేకపోతున్నారు. ఎందుకంటే ప్రసన్న హరికృష్ణ గారు బీసీ నినాదం పనిచేసిన అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకోవడం జరిగింది. అయితే బీజేపీ గురించి అయితే ఎవరు కూడా మాట్లాడలేదు. అంటే అటు సర్వేలు ఏ చెప్పినప్పుడు కూడా ఈ ఎలక్షన్ టైం వచ్చేసరికి చాలా మంది కూడా అటు కాంగ్రెస్ వర్సెస్ బీఎస్పీ అని చెప్పేసి మాట్లాడుకోవడం జరిగింది. కానీ ఇక్కడ అనూహ్యంగా చూసుకుంటే బీఎస్పీ అనేది మూడో స్థానానికి పరిమితమై అటు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది స్పష్టంగా. సో ఏది ఏమైనా కూడా మిగతా 9 రౌండ్లు ఉన్నాయి. ఆ 9 రౌండ్లో మరి ఏది ఆధిక్యత ప్రదర్శిస్తుంది, ఏది సెకండ్ ప్లేస్కి వెళ్తుంది, ఏది థర్డ్ ప్లేస్కి వెళ్తుంది అనేది వేచి చూడాలి. కెమెరా పర్సన్ కుమార్తో Anil, Suman TV, Karimnagar indoor stadium నుండి.